హాయ్ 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 అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం vijayanagaram జిల్లాలో ఉన్నటువంటి అతిపెద్ద మార్కెట్ అయిన Alamanda marketకి వచ్చాం. ప్రతి సోమవారం అయితే మార్కెట్ జరుగుతుందండి. చూడండి అయితే ధరలు అయితే ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం వచ్చి. చెప్తున్నారన్నా? యాభై కొన్నారా? బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే యాభై వేలకు కొన్నారట కాస్ట్. ఇంకో వారం, ఇంకొక ఐదు వారం రోజుల్లో ఈనేస్తే ఈనేయచ్చు. అన్నా ఎంత కొన్నా? తెచ్చారు. ఎంత చెప్తున్నారు? ఓనర్ లేడీ అవైతే బాగుంది. ఓనర్ లేడట. ఎంత చెప్తున్నారు అన్నది క్లారిటీ తెలీదు. నాటవి చూడండి, చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. ఈ రెండు ఒకలేనా? ఓనర్ లేడా? అరవై మూడు వేలు చెప్తున్నావా? తొలిసూరు పడ్డా? చూడండి ఫ్రెండ్స్, తొలిసూరు పడ్డంట, అరవై మూడు వేలుగా చెప్తున్నారు కాస్ట్. మొట్టది బాగుంది, కాకపోతే చిన్న పిలకరం ఉన్నట్టుంది శంఖ దగ్గర. అన్న మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా? తెలీదా? మీ ఫోన్ నెంబర్ తెలీదా? ఓకే, ఒక నలభై ఐదు వేలు దాకా తీసుకుంటే బాగుంటుంది ఆవునైతే, తొలిసూరు పడ్డ కాబట్టి. పెద్దోడా ఏం చెప్తున్నావు? ఎనభై వేలా? చూడండి పెద్దోడైతే ఎనభై వేలుగా చెప్తుండ దీని కాస్ట్ అయితే. అన్నా ఏం చెప్తున్నారు యావ రేటు? యావ రేటు ఏమాత్రం చెప్తున్నారు? ఒకటి నలభై చెప్తున్నారా? ఎన్నో ఈత? రెండో ఈత. మలుసూరు. తొలి ఈతలో పన్నెండు పదమూడు లీటర్ల దాకా ఇచ్చేదా? చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే బాగుంది. లక్ష నలభై వేలు చెప్తున్నారు. కొంచెం రేట్ అయితే ఎక్కువగా చెప్తున్నట్టుంది. కాకపోతే తొలిసూరులో అయితే పన్నెండు పదమూడు లీటర్లు అయ్యేదంట. తమ్ముడు మీ ఫోన్ నెంబర్ ఉందా? ఓకే, మీ ఫోన్ నెంబర్ అలా చెప్పేసేయండి. చెప్పండి మీ ఒకసారి. తొమ్మిది రెండు నాలుగులు సున్నా తొమ్మిది ఒకటి నాలుగు ఒకటి సున్నా ఏడు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే ఆయన దగ్గర ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఆయన నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఈరోజు మార్కెట్కి అయితే తీసుకొచ్చారు ఈ ఆవుని. అయ్యా అని చెప్తున్నా? ఎనభై ఐదా? ఎన్నో ఈత? తొలేత రెండో ఈత? తులసూదా? తులసూరండి. చూడండి ఆవు ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు.
అని ఏం చెప్తున్నా?
ఒకటి పదమ్మ.
ఒకటి పద. ఎన్నో ఈత?
మూడేత.
తొలిసూరు మలసూరులో ఏమాత్రం అయ్యి పాలు
అదే పాలు తీసినాడు నాడే. మనం పాలు తీయలేము.
అంతే అంచనా ఉంటుంది కదా మీకు. ఉదయం పదిహేను సాయంత్రం పది లీటర్లకి అయ్యేది అలాగని చెప్తున్నారు పాలు అయితే. ఎనభై ఐదు వేలు దాకా అడుగుతున్నారండి, కానీ ఇవ్వడానికి రైతు అయితే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. దాన్ని ఎంత కొన్నారన్నా? దాన్ని ఎంత కొన్నారు? అరవై వేలుకా? చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే అరవై వేలకు కొన్నారంట కాస్ట్. నాటో చూడండి చాలా బాగుంది. కాస్ట్ ఎంతో కనుక్కుందాం, ఒక్క నిమిషం ఆగండి. మామూలు కనుక్కుందాం రేట్లు ఎలా ఉన్నాయని. రైతు అయితే దగ్గర లేడు, ఒకసారి మళ్ళీ వచ్చి కనుక్కుందాం. రైతు వచ్చిన తర్వాత కను అయ్యో ఆవును ఏమాత్రం చెప్తున్నా? నలభై ఎనిమిదా? చూడండి ఫ్రెండ్స్, ఆవునైతే నలభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు ఆయన. తమ్ముడు ఎంత చెప్తున్నావు తమ్ముడు? నలభై ఐదు వేలు చెప్తున్నావా? ఇంకా ఎంత ఎన్ని రోజులు టైం ఉంది దానికి? వారమా? మీ ఫోన్ నెంబర్ చెప్తావా? నీ ఫోన్ నెంబరు చెప్పు. Seven six five double nine eight seven zero three nine. తమ్ముడి దగ్గర అయితే ఈ నాటా ఉందండి, ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేసి తీసుకోవచ్చు. కాస్ట్ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నాడు. ఆవు అయితే చాలా బాగుంది చక్కగా. నలభై కొన్నారా లేకపోతే అమ్మ చెప్తున్నారా రేటు? ఆహా, నలభై చెప్తున్నారండి దీన్ని. ఎంత చెప్తున్నావు ఆవు రేటు? ముప్పై వేలా? ఇగో చూడండి, ఈ తొలిసూరు పడ్డ నాటావే ముప్పై వేలుగా చెప్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ మీకు చెప్తాను, నెంబర్ చెప్పండి. డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది సారీ తొంభై మూడు ఇరవై ఐదు అరవై నాలుగు సున్నా రెండు. అన్న దగ్గర అయితే యావ ఉందండి, ఎవరికైనా కావాలంటే చాలా రీజనబుల్గా చెప్పారు, ముప్పై వేలు చెప్తున్నారు రేటు. చాలామంది నాటావుని పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా, ఈయన ఈ ఆవునైతే తీసుకోవచ్చు మీరు ఆయన నెంబర్కి కాల్ చేసి.
జెర్సీ అవండి. ఇంకా పెద్దోడు ఎంత టైం ఉంది ఇంకా వేయడానికి? ఎంత టైం ఉంది వేయడానికి?
వారం ఉంటుందండి, వారం ఉంటుంది.
ఇంకో వారం ఉంటుందా? ఇంకో వారం టైం ఉంది అలాగని చెప్తున్నారు. కాస్ట్ అయితే డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు ఆయన.
మనిషి కొత్తది ఓపీకి నేనట్టు ఇగో ఈ వెనకాతల ఈ ఒక్కులు ఇలా కట్టుకుంటే ఆవుపోయి.
గేదెలు మనయేనా? ఎలా చెప్తున్నారు రేటు?
రెండు లక్షల ముప్పై వేలు చెప్తాను. రెండు లక్షల ముప్పై వేలు జత.
ఈ రెండునా?
ఆ జత.
చూడండి ఫ్రెండ్స్, రెండు లక్ష రెండు ముప్పైగా చెప్తున్నారు, రెండు లక్షల ముప్పై వేలు. రెండు రెండు గేదెలు నేను. రెండు మలసూరా? రెండు మలసూరు అని చెప్తున్నారు. మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
Contact number eight four six five.
ఇటు సైడ్ వచ్చేసండి.
అవసరం లేదు మనకి మామూలు.
ఓకే, నెంబర్ చెప్పండి.
Eight four six five eight four six double two zero.
Eight four six five eight four six double two zero. అన్న దగ్గర అయితే రెండు గేదెలు ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే మనం కాంటాక్ట్ నెంబర్ చెప్పాం కదా, ఆ నెంబర్కి డైల్ చేసి తీసుకోవచ్చు. రెండు మలసూరుగా చెప్తున్నారు. తొలసూరులో పాలు ఏమాత్రం ఇది ఏమైనా ఐడియా ఉందా?
అది ఎనిమిది సైజ్ అండి.
అవతల గేదె అయితే ఎనిమిది లీటర్లుగా చెప్తున్నారు. యువతలది ఏడున్నర ఎనిమిదిగా చెప్తున్నారు.
ఇది ఏడున్నర ఎనిమిది. ఇది కూడా.
అన్న దగ్గర అయితే రెండు రెండు గేదెలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేను ఈ వీడియో అప్లోడ్ చేయగానే ఆ నెంబర్ చూసి కాల్ చేస్తారని అనుకున్నాను. Okay, thank you thank you bro. అన్న ఎంత కొన్నారు గేదెని? ఎంత కొన్నారు? కొన్నారా అమ్మడానికి తెచ్చారా? ఎంత? తొంభై ఆరు వేలుగా చెప్తున్నారండి గేదెని. ఎన్నో ఈత ఇది? ఇంతే మూడో ఈత. అదే అని చెప్తున్నా. ఎంత కొన్నా? అరవై ఎనిమిది వేలు కొన్నా. ఎంత కొన్నారయ్యా? ఎంత కొన్నారా? యాభై ఐదుగా. సింగిల్ ఎద్దండి ఇది, జత ఎద్దు కాదు, సింగిల్గా ఉంది ఎద్దు. చూడండి ఎంత చాలా పెద్ద ఎద్దు. దీనికి తగ్గ ఎద్దు దొరకాలని చాలా కష్టమే మరి. సరిగ్గా ఉంది, నా హైట్ కన్నా ఎక్కువే ఉంది ఇది. ఎంత చెప్తున్నారయ్యా? అరవై ఐదు చెప్తున్నారా? అరవై ఐదా? మీ ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి అలాగా. Nine zero one four six four seven double zero seven. ఈ అన్న దగ్గర అయితే ఈ ఎద్దు ఉంటుందండి. చూడండి, ఈ నెంబర్కి అయితే డైల్ చేసి తీసుకోవచ్చు మీరు. ఎద్దు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎనభై ఆరు వేలా? చూడండి ఫ్రెండ్స్, వీటిలో అయితే ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు రైతన్న.
రెండు జోడు ఎద్దులు ఒకేలా ఉన్నాయి చక్కగా చూడడానికి మాత్రం. దోళ్ళు ఎలా చెప్తున్నా? దోళ్ళు ఎలా చెప్తున్నారా? లక్ష పదివేల. మీ ఫోన్ నెంబర్ చెప్తారా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి. దోళ్ళు అయితే లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఫోన్ నెంబర్ అడిగితే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు, వాళ్ళ ఇష్టం మరి. అన్నా ఎంత చెప్తున్నారు? లక్ష ముప్పై వేల. మీ ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి phone number. Nine double four zero one two one two seven two eight six. అన్న దగ్గర అయితే దోళ్ళు ఉన్నాయండి. దీని కాస్ట్ అయితే లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే ఆయన నెంబర్కి అయితే కాల్ చేసి తీసుకోవచ్చు. బేరం అయితే ఉంటుంది, ధర అయితే ఫిక్స్డ్ కాదు. అన్న ఏం చెప్తున్నారా?
ఒకటే.
లక్ష రూపాయలు చెప్తున్నారా?
ఎక్కడ?
ఎద్దులు అయితే చాలా చక్కగా ఉన్నాయండి, లక్ష రూపాయలు చెప్తున్నారు.
వ్యాన్ దగ్గర.
Nine three nine two four five one zero seven four. ఈ అన్న దగ్గర అయితే ఎద్దులు ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఆయన నెంబర్కి కాల్ చేసి తీసుకోవచ్చు. రేట్ అయితే లక్ష రూపాయలుగా చెప్పారు. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదు, బేరం ఉంటుంది మరి ఆయనకి అనుకూలంగా బట్టి. Okay, thank you. తోలుకు వచ్చారా? ఎంత చెప్తున్నారా? లక్ష రూపాయలు చెప్తున్నారా? మీ ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పండి. మామూలు యూట్యూబ్లో పెట్టడానికి. ఒకవేళ ఇక్కడ అయిపోతే అయిపోద్ది, లేదంటే ఎవరైనా కావాలంటే కొనుక్కుంటారు కదా. నెంబర్ ఉంటే నెంబర్ ఉంటే ఫోన్ చూసినోడు చేస్తాడు, లేదంటే లేదు, మరి అక్కడితో అయిపోద్ది. తొమ్మిది రెండు ఎనిమిదిలు ఐదు ఎనిమిది సున్నా రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది. అన్న దగ్గర రేట్ అయితే లక్ష రూపాయలుగా చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేసి తీసుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్డ్ కాదు, బేరం ఉంటుంది. ఇగో సంత అయితే క్లైమాక్స్కి వచ్చింది. మన వాళ్ళు ఒక్కొక్కరు లాస్ట్కి వచ్చేయడం వల్ల డబ్బులు చూసుకుంటున్నారు. ఇస్తాం ఒకసారి. ఎంత చెప్తున్నారా? ఒకటి ఇరవయా? చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే ఒకటి ఇరవైగా చెప్తున్నారు. మలిసూరు పడ్డంట. మీ ఫోన్ నెంబర్ చెప్తాం అలాగా. Nine eight four double eight double seven eight five. Okay అన్న, తమ్ముడి దగ్గర అయితే గేదె ఉంది. ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేసి తీసుకోవచ్చు. ఇంకా మల్సూరు గేదె అని చెప్తుంటారు, మల్సూరు ఈత అని చెప్పారు. మరి గేదె అయితే చాలా బాగానే ఉంది. మట్టి అది కొన్నా అరవై వేలకా కొన్నారా అమ్మారా? అమ్మేశారు అరవై వేలకి. ఓకే చూడండి ఫ్రెండ్స్, అరవై వేలకి అమ్మేశారట వీటిని. ఎద్దులు అయితే చాలా చక్కగా ఉన్నాయి.